ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఉచిత గ్యాస్ సిలిండర్లో భాగంగా డెడ్ లైన్ అయితే ప్రకటించిందనమాట. మంత్రి గారే, సాక్షాత్తు మంత్రి గారే చెప్పడం అయితే జరిగింది. తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందడానికి మార్చి 31 వరకు అవకాశం ఉందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. ఇప్పటి వరకు ఉచిత గ్యాస్ సిలిండర్ పొందని లబ్ధిదారులు వెంటనే నమోదు చేసుకోవాలని కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. ఇప్పటి వరకు 98 లక్షల మంది ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందారు. ప్రతి పేద ఆడబిడ్డకు కూడా ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు అయితే హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంది. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా దీపం 2 పథకాన్ని అమలు చేస్తూ ఉన్నాయి. ఈ పథకానికి ఇప్పటికే 2684 కోట్లు కూడా మంజూరు చేశామన్నారు. ఖచ్చితంగా వెంటనే ఇంకా చాలామంది అయితే ఉన్నారని, రాష్ట్రంలో చాలామంది గ్యాసులు అయితే ఉన్నాయి, కానీ కేవలం 98 లక్షల మంది మాత్రమే ఉపయోగించుకున్నారు. వెంటనే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే వెంటనే ఉపయోగించుకోండి, ఎందుకంటే 31తో లాస్ట్తో అయిపోతే ఇంకా తర్వాత ఉపయోగించుకుందామని ఉండదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందువల్ల ఎవరైతే ఉచిత గ్యాస్ సిలిండర్ కోసం ఇంకా ఎవరైతే ఉపయోగించుకోలేదో వెంటనే అయితే ఉపయోగించుకోండి, బుక్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను నేను మన ఛానల్ ద్వారా.